మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, డెబ్బై ఏళ్ళు దగ్గరకు వచ్చిన నవ యవ్వన యువకుడిలా ఫీల్ అయ్యేటువంటి పనికి మాలినటువంటి వ్యక్తి అంబటి రాంబాబుకి భారీ షాక్. ఒకేసారి సంజన, సుకన్య అంబటి రాంబాబుపై దాడి చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇద్దరు ఒకేసారి అంబటి రాంబాబు ఇంటికి ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు వాళ్ళు దాడి చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు అంబటి పరిస్థితి ఏంటి అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే అంబటి రాంబాబు నీచమైనటువంటి నికృష్టమైనటువంటి బతుకు మనందరికీ తెలుసు. నీటిపారుదల శాఖ ఇస్తే దాన్ని నోటిపారుదల శాఖగా మార్చినటువంటి అతని దౌర్భాగ్యం కూడా మనందరికీ తెలుసు. పోలవరం గురించి తెలియదు, కనీసం డయాఫ్రామ్ వాళ్ళంటే తెలియదు. ఆ దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి నీటిపారుదల శాఖ మంత్రిగా ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు. సరే, ఇప్పుడు సమస్య కాదు. అంబటి రాంబాబు మీద దాడన్నావు, సంజన అన్నావు, సుకన్య అన్నావు, ఆ విషయం చెప్పు బీవీఆర్ అని చాలామంది అడగతారు. అయితే ఈ దౌర్భాగ్యుడు నిన్న కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏంటయ్యా అంటే అమిత్ షా గారు లోకేష్ అన్నని కంట్రోల్లో పెట్టమని చంద్రబాబు నాయుడు గారికి చెప్పారని, లోకేష్ అన్న అన్ని మంత్రివర్గ శాఖల్లో ఏలు పెడుతున్నాడని అమిత్ షా గారు అన్నారని ఈ దౌర్భాగ్యుడు పుకార్లు వ్యాప్తి చేస్తూ, ఈడేమన్నా టేబుల్ కింద ఉన్నాడా, బాత్రూంలో ఉన్నారా వీళ్ళు అంటారు కదా ఎదుటి పార్టీలని. జగన్మోహన్ రెడ్డి దగ్గర జరిగినటువంటి అంశాలు ఎవరన్నా మాట్లాడితే మీరేమన్నా బాత్రూంలో ఉన్నారా, డోరు కింద ఉన్నారా, టేబుల్ కింద ఉన్నారా, కుర్చీ కింద ఉన్నారని. మరి అంబటి రాంబాబు గారు నిన్న బాత్రూంలు కడగటానికి వెళ్ళి ఈ విషయాలన్నీ విన్నాడా అని నేను అడుగుతా ఉన్నా. ఎరా అంబటి రాంబాబు, ఆ రోజుల్లో నువ్వు చేసినటువంటి సుకన్య భాగవతం, ఆ తర్వాత దానికంటే ముందు సంజనా భాగవతం, అరవై ఐదేళ్ళు వయసు దాటినటువంటి నువ్వు నువ్వు మాట్లాడినటువంటి చండా మా చండాల మాటలేంట్రా? అన్ని చేస్తారా, మసాజ్ చేస్తారా, అన్ని చేస్తారా, జీన్స్ వేసుకునరా, టీ షర్ట్ వేసుకునరా, నువ్వు మాట్లాడినటువంటి మాటలేంటి, నువ్వు చేసినటువంటి పనులేంటి, నువ్వు ఇప్పుడు చెప్పేటువంటి నీతులేంటి, అసలు నీ వయసు ఏంటి, నువ్వేంటి, నువ్వు మాట్లాడేటువంటి మాటలేంటి, సిగ్గులేనోడా? ఇవాళ నువ్వు అమిత్ షా గారి మీదే విష ప్రచారం చేసావు. అమిత్ షా గారు ఇవాళ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు వీళ్ళంతా ఒక సమన్వయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటే, ఇవాళ పోలవరం పరుగులు పెడతా ఉంటే, అమరావతి అభివృద్ధికి కేంద్రం కూడా సహకరిస్తూ ఉంటే, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోతే, విశాఖపట్నం రైల్వే జోన్ శంకుస్థాపన జరిగిపోతే, ఇవన్నీ జరుగుతూ అద్భుతంగా కూటమి సమన్వయత్వం పోతూ ఉంటే, కడుపు దుగ్ధతో, కడుపు మంటతో ఈ కూటమి ఇలాగే కొనసాగితే ఇక జగన్మోహన్ రెడ్డికి పుట్టగతులు ఉండవు అనేటువంటి భయంతో, ఆందోళనతో, కూటమిలో చిచ్చు పెట్టాలనేటువంటి నికృష్టపు ఆలోచనతో మీరు కూసేటువంటి కారు కోతలకి ఏకంగా భారతదేశ హోంమంత్రి గారు అనని మాటలు అన్నట్టుగా విష ప్రచారం చేసినందుకు నీ మీద కేసు ఎందుకు పెట్టకూడదు? దౌర్భాగ్యుడా, నువ్వు సిగ్గు లేకుండా నువ్వు ఆ రోజుల్లోనే నా మీద ఒక కేసు పెట్టి సత్తెనపల్లిలో అది పెట్టలేదని బొంకి మళ్ళీ మొన్న మొన్న సీమరాజా మీద, నా మీద, టీవీ ఫైవ్ వాళ్ళ మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. దేనికిరా? నువ్వు నోటికొచ్చిన కారు కోతలు కూస్తావా? నీ వయసు మీ మర్చిపోయి నువ్వు చేసినటువంటి పనులు ఏంట్రా? నీ కూతురు కంటే చిన్న వయసు వాళ్ళు, ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ల వయసు అమ్మాయిలతో నువ్వు మాట్లాడినటువంటి మాటలేంట్రా? నిజంగా నీ కూతురు వయసు ఎంతరా? ముప్పై ఐదు నుంచి నలభై దాకా లేదు. తనకంటే చిన్న వాళ్ళంటే నీ మనమరాలు వయసు ఉన్న వాళ్ళతో నువ్వు మాట్లాడినటువంటి మాటలేంటి? Ambati Rambabu, నీకు మాట్లాడేటువంటి దమ్ముందంట్రా? ఇవాళ నిజంగా ఆ రోజుల్లో సుకన్యకు సంబంధించినటువంటి ఆడియో బయటకు వచ్చి, ఆ తర్వాత వీడియో కాల్ కూడా సంబంధించి బయటకు వచ్చి, దానికి నువ్వు అప్పుడు నేను కేసు పెడుతున్నాను, ఇది మార్ఫింగు, ఇదంతా కూడా గ్రాఫిక్స్ అని మాట్లాడావు కదా. ఆ కేసు గురించి ఇవాళ మాట్లాడదామా? ఆ కేసుని ఎంక్వైరీ చేయమని చెప్పి ఇవాళ అడిగేటువంటి ప్రయత్నం చేద్దామా ఈ ప్రభుత్వాన్ని? నీకు దమ్ముంటే ఇవాళ అసలు నువ్వు ఇంతవరకు సంజన విషయం, సుకన్య విషయం ఎందుకు నోరు తెచ్చి మాట్లాడు? నువ్వు పెద్ద పతివ్రతలాగా మాట్లాడతావు కదా. అప్పుడెప్పుడో అసలు నేను పుట్టక ముందు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒకసారి నువ్వు ఎమ్మెల్యే అయ్యి, ఆ తర్వాత సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల కర్మ బాగలేక జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి తప్పుడు మాటలు ప్రజలు నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచావు. మళ్ళీ నువ్వు నీ బతుకు నువ్వు ప్రజానాయకుడిలాగా ప్రతిసారి పోలోమంటూ, అసలు నువ్వు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎన్ని కారు కూతలు కూసావు? అసలు నీ సొంత సామాజిక వర్గం కాపు సామాజిక వర్గాన్ని ఎన్ని మాటలు మాట్లాడేవారు నువ్వు? కాపులు తాగుబోతులు, తిరుగుబోతులు, పనికిమాలినోళ్ళు, వాళ్ళు కష్టపడరు, వాళ్ళు జీవితంలో ఎదగరు అని చెప్పి సొంత సామాజిక వర్గాన్ని నువ్వు విమర్శించడం నిజం కాదేంట్రా? దానికి సమాధానం చెప్పేటువంటి దమ్ము నీకుందంట్రా? అసలు నిన్ను జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, కాపు సామాజిక వర్గాన్ని తిట్టడానికి నిన్ను ఒక బానిసలా వాడుకున్నాడు. ఇది కాకుండా పొద్దున్న లేస్తే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ అన్న మీద అసలు నీ వయసు ఏంటి, నువ్వు చేసేటువంటి చేష్టలు ఏంటి? ఆ మధ్య ఒకడేమన్నా నేను కాపాడుతానని ఇంటికి రమ్మని నీ పార్టీ కార్యకర్తని నువ్వే పోలీసులకు పట్టించినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. అసలు నువ్వు నువ్వు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా నువ్వేమన్నా చేసుంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి నీకు ఉండేదంటారా? నీ బతుక్కి నువ్వు ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా ఇంకా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, ఏకంగా అమిత్ షా గారి మీద కూడా నువ్వు అబద్ధపు రాతలు నీ ట్విట్టర్లో రాస్తున్నావంటే, అబద్ధపు ప్రెస్ మీట్లు నువ్వు పెడుతున్నావంటే ఇంకా నీలో ఉన్నటువంటి తప్పుడుతనం ఇంకా మారలేదు. జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి సైకో మనస్తత్వం వల్ల నీలాంటి వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి ఇలా మాట్లాడిస్తున్నారని నీ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి అనేక మంది, నిన్న మొన్న వచ్చినటువంటి రవిచంద్రారెడ్డి దగ్గర నుంచి వాసిరెడ్డి పద్మ దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యాలెస్ నుంచి వచ్చేటువంటి స్క్రిప్ట్ చదవాలి మా బతుకులని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే, ఇంకా నీకు ఈ వయసులో కూడా ఆ స్క్రిప్టులు చదువుకుంటే నిజంగా సంజన, సుకన్య నీ ఇంటికి వచ్చి చెప్పుతో కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు చేసినటువంటి తప్పుడు పనులు అటువంటివి అనేది గుర్తుపెట్టుకో. ఎక్కనైనా ఈ వయసులో అయినా మారురా అంబటి రాంబాబు నువ్వు.